Prajwal Seeds.
నమస్తే అన్న, మీదేం పేరు?
నమస్కారం. ఆంజనేయులు, ఇనపరావుపల్లి, కారంపొడి, పల్నాడు.
ఆంజనేయులు. ఏ ఊరిది? రాజపల్లి. మండలం, జిల్లా? పల్నాడు జిల్లా. మీకు ఏంజిల్ డబల్ వన్ డబల్ సిక్స్ ఇచ్చారు కదా Prajwal Seeds అది ఎలా అనిపిస్తుంది మీకు?
ఏంజల్ బాగుంది.
ఏంజిల్ బాగుందా?
బాగుంది.
కాపు ఎలా ఉంది?
బాగా చిక్కటి కాపు, రెండు కాపులు కాచిద్ది. బాగా చిక్కటి కాపు బాగుంది.
ఇవాళ అవును.
వేసుకోదగిన విత్తనం, రైతులు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అంటే ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖు ఇవాళ. ఇవాళ కాపు కోపిస్తున్నాం. ఇంకో కాపు ఉందా?
ఉంది, ఇంకో కాపు ఉంది. పాతి క్వింటాల పైన ముప్పై క్వింటాల దాకా అయింది ఎకరం.
ఇవాళ కోసిన ఎకరం ఇది రెండో కాపు, ఫస్ట్ కాపు కలిపి ముప్పై గంటలు అయింది.
మొత్తం ఇటు బాబాయ్ పాతి నుంచి ముప్పై క్వింటాల దాకా అయింది. బాగానే ఉంది,
నీకు తీసుకున్నందుకు సంతోషంగా ఉందా?
ఇబ్బంది ఏం లేదు. వేసుకోదగింది విత్తనం.
మందులు ఎక్కువ పట్టం కానీ తక్కువ పట్టం కానీ
మందులు ఎన్ని కాదు కానీ విత్తనం మంచిది, వేసుకోవచ్చు. మందులు మనం కొట్టుకున్న దాన్ని బట్టి.
కొట్టుందాన్ని బట్టి
విత్తనం బాగానే ఉంది, బాగా చిక్కటి కాపు, పాతికలు కూడా బాగా తేలిగ్గా ఉంది.
తేలిగ్గా ఉంది. అంటే కోత కోసేటప్పుడు పైకాయ రాలిపోవటం కానీ పూత కానీ అదే అంటే కొన్ని చెట్లు తక్కువ పట్టుకోని
అంత మెతగ్గా రాలేదు.
అది అంటుంది.
విత్తనం మంచిదే, వేసుకోదగిన విత్తనం, ఇబ్బంది ఏం లేదు. కాయ రంగు బాగానే ఉంది, తెల్లగా శాతం తక్కువగా ఉంది, తెల్లగా కూడా తక్కువగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడో కోయాల్సింది, ఆగం అయితే లేని ఇప్పుడు దాకా కదిలికుండా ఉంచింది. కాకపోతే ఈ పాటికి ఎప్పుడో కోయాలి. యాడికి తిరుగుతూ
రాలుతుంది కానీ భయం వేస్తుంది ఆయనకి.
అంత ప్రేమ పెంచుకున్నాం, ఏం చేస్తా.
నా జాతకాలతో ఆయన అయితేగా.
ఎందుకు తెలియదు,
ఇప్పుడు కింద నుంచి కాపు ఉందా? కింద నుంచి చెక్క కాపు, కాయ కలరు రంగు.
కింద నుంచి కాపు ఉంది, బాగానే ఉంది. కాయ కలర్ బాగానే ఉంది, రంగు బాగానే ఉంది, పచ్చికాయ బాగుంది,
మిగతా రైతులకు ఏం చెప్తావు అన్న? వేసుకోవచ్చు అని చెప్తావా?
వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీనివల్ల ఇబ్బంది ఏంది ఏం కాదు, వేసుకోవచ్చు.
మేము అడుగుతున్నాను కాకుండా
మీరు అడిగారని కాదు, ఏం కాదు, నేను
అంటే మేము ఎందుకంటే నిన్ను చూసి మేము ఇతర రైతులు తీసుకుంటారు అందుకని
నా నాకు తెలిసిన వాళ్ళకి కూడా నేను చెబుతూనే ఉన్నా, విత్తనం బాగుంది వేసుకోమని చెబుతూనే ఉన్నా.
చెబుతున్నాను. అప్పుడే ఆల్రెడీ చెప్తున్నావు.
చెబుతూనే ఉన్నా. ఎవరన్నా అడిగితే రెండు రకాలు వేసావు ఎట్టుంది ఏంటంటే, ఏంజిల్ అనే విత్తనం బాగుంది వేసుకోవచ్చు, అది అవతల అయితే బాగాలేదు కానీ ఇది బాగుందని చెప్తున్నాను. నన్ను తెలిసిన వాళ్ళు ఏంది రెండు రకాలు వేసిన ఎట్టుంది ఏంటంటే, ఏంజిల్ అనే విత్తనం బాగుందా వేసుకోవచ్చు, అదైతే బాగాలేదు అని చెబుతున్నాను.
మార్కెట్లో మంచి రేట్ వస్తుంది.
ఇంక తెలియదు మరి, మనం అయితే అమ్మలేదు. ఇప్పుడు పోయటం కాయ బాగానే ఉంది, తేజాల కిందనే కొంటారు అంటారు.
అంటే కాయ బాగుంది కదా చూడటానికి.
ఒక వెయ్యి అటు ఇటు కొంటారు తేజాలకి, దానికి ఒక వెయ్యి రెండు వేల డిఫరెన్స్ లో కొంటారు.
నువ్వైతే హ్యాపీగా ఉన్నావు.
ఇబ్బంది ఏం లేదు, నేనైతే హ్యాపీగానే ఉన్నా. విత్తనం వేసుకోదగింది మంచిదే, బాగా కాయ కాయటం బాగా చిక్కటి కాపు,
ఇది అంచున.
బాగానే చిక్కటి కాపు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Prajwal Seeds.